కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఎమ్మెల్సీగా అంజిరెడ్డి విజయం. ఐదు వేల ఒక వంద ఆరు ఓట్లతో ఆధిక్యంతో గెలుపు. రెండో ప్రాధాన్యత ఓట్లతో తేలిన ఫలితం. సిట్టింగ్ స్థానాన్ని కోల్పోయిన కాంగ్రెస్. గట్టి పోటీ ఇచ్చిన బీఎస్పీ అభ్యర్థి ప్రసన్న హరి హరికృష్ణ. హోరాహోరీ పోరులో మొదటి ప్రాధాన్యత ఓట్ల సాధనలో భాజపా, కాంగ్రెస్ మధ్య హోరాహోరీ పోరీ నడిచి పోరు నడిచింది. మూడో స్థానంలో నిలిచిన బీఎస్ బీఎస్పీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ గట్టి పోటీనిచ్చారు. మొదటి ప్రాధాన్యత ఓట్ల మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో తేలని ఫలితం కారణంగా రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు అనంతరం భాజపా అభ్యర్థి అంజిరెడ్డి తొంభై ఎనిమిది వేల ఆరు వందల ముప్పై ఏడు ఓట్లు సాధించగా, ఆయన ప్రత్యర్థి నరేందర్ రెడ్డి తొంభై మూడు వేల ఐదు వందల ముప్పై ఒకటి ఓట్లు పొందారు. మొత్తం మూడు లక్షల నూట యాభై తొమ్మిది మూడు లక్షల యాభై ఐదు వేల నూట యాభై తొమ్మిది యాభై తొమ్మిది మంది ఓటర్లు ఉండగా, గత నెల ఇరవై ఏడున జరిగిన పోలింగ్లో రెండు లక్షల యాభై ఆరు.